ఐపీఎల్ సీజన్ ప్రారంభంలోనే ముంబై ఇండియన్స్ వరుస పరాజయాలు పలకరించాయి. అయితే హ్యాట్రిక్ ఓటముల అనంతరం ముంబై జట్టు తిరిగి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. వరుసగా రెండు విజయాలను నమోదు చేసింది. గురువారం వాంఖడే స్టేడియం వేదికగా బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ఇక మొత్తం ముంబై ఇండియన్స్ జట్టు ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. అటు బ్యాట్స్మెన్స్, ఇటు బౌలర్స్, ఫీల్డింగ్ అన్ని విధాలుగా అదరగొట్టేసింది. అయితే ఇక ముంబై ఇండియన్స్ సమిష్టిగా రాణించడంతో ఆ ఒక్క జట్టు మెంటర్ అలాగే డైరెక్టర్ అయిన సచిన్ టెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నారంటే, అత్యద్భుతమైన ప్రదర్శన చేశారని, వరుస పరాజయాల తర్వాత వరుసగా రెండు విజయాలు, బౌలర్ జస్ప్రీత్ బుమ్రా మరొకసారి సత్తా చాటాడని, సంచలన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడని చెప్పాడు. ఓపెనర్లు రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ పవర్ ప్లేలో ఏమాత్రం భయపడకుండా ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడి మంచి ఆరంభాన్నిచ్చారని అన్నారు. ఇక సూర్యకుమార్ యాదవ్ గాయం తర్వాత కోలుకుని తిరిగి వచ్చి భారీ హిట్టింగ్ చేయడం సంతోషమని అన్నారు. కెప్టెన్ హార్దిక్ పాండ్యా మ్యాచ్ ముగిసిన తీరు అన్నిటికన్నా గొప్పగా ఉందని అన్నాడు. వీటన్నిటికీ తోడు విరాట్ కోహ్లీ ఏదైతే హార్దిక్ పాండ్యాకు అండగా నిలిచి మైదానంలో అక్కడున్న ఆడియన్స్ ఎవరైతే హార్దిక్ పాండ్యానో ఎద్దేవా చేస్తూ కనిపించారో వాళ్ళందరినీ కూడా గాడిలో పెట్టేందుకు ఇక విరాట్ కోహ్లీ రెండు చేతులు జోడించి అక్కడున్న క్రౌడ్ని రిక్వెస్ట్ చేయడం అన్నిటికన్నా గొప్ప విషయమని సచిన్ టెండూల్కర్ పేర్కొన్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.